హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే దేవుడి దగ్గర నుంచే స్టార్ట్ చేసేసానండి. నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టేసాను అనమాట. ఆ తర్వాతే వీడియో చూపిస్తున్నా. కసువు కుట్టడం, బండలు తుడ్చడం, పటాలు క్లీన్ చేసుకోవడము, మళ్ళీ నైవేద్యం వండుకోవడం, ఈ ప్రాసెస్ అంతా నాకు మిన్నుతో అవ్వక చూపించలేదన్నమాట. ఆల్రెడీ చాలా టైమ్స్ అది చూపించాను కాబట్టి వీడియో అయితే డైరెక్ట్గా పూజ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసేసాను అనమాట. వంట కూడా అయిపోయింది. వంట అయిపోయిన తర్వాత ఇవి చూడండి మొత్తం ఎలా పడ్డాయో అంట్లు. అండ్ ఇవి కొత్తగా వచ్చిన ఐటమ్స్ అనమాట. నేను ఇలా స్టోరేజ్ కంటైనర్స్ తెప్పించుకున్నాను. అవి ఎలా ఉన్నాయి. అండ్ ఫైనల్లీ నా కిచెన్ నేను మళ్ళీ మా ఇంటికి వచ్చిన తర్వాత ఇలా సెట్ చేసేసుకున్నాను మొత్తము. అండ్ నైవేద్యం అయితే బియ్యం పరమాన్నం చేసేసాను అనమాట. చక్కెర పొంగలి అంటారు కదా, అది చేశాను. అండ్ ఒడిబియ్యంకి సంబంధించినవి, మిన్నుకి సంబంధించినవి, నాకు సంబంధించినవి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ మిన్ను అయితే ఇక్కడ బెడ్రూమ్లో బజ్జున్నాడు, ఇంకా లేలేదు వాడు. అప్పటికి 6 అయిందనమాట. ఆటోమేటిక్ క్రాడిల్ తీసుకున్నామండి మేము. మిన్నుకి 1 మంత్ ఉన్నప్పుడే తీసుకున్నాం అనమాట. మీతో షేర్ చేయటము వీలు అవ్వలేదు నాకు. ఈ ఆటోమేటిక్ క్రాడిల్ ఏంటి అంటే స్విచ్ చేయంగానే అదే ఊపేస్తుంది. ఏ స్పీడ్ లెవెల్ కావాలంటే ఆ స్పీడ్ లెవెల్ మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. సో వీడికైతే ప్రజెంట్ 3 సరిపోతుంది. ఇది వచ్చేసి 20 kgs దాకా వెయిట్ని క్యారీ చేయగలదు అనమాట. సో ఇది తీసుకున్నాం. మాకు కూడా రేపు పొద్దున్న నేను జాబ్కి వెళ్ళినా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. 6 కంతా పూజ అయిపోయింది కదా, సో బయట అంతా ఇలా ఉంది అని చెప్పేసి మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా తెల్లవార కూడా సరిగ్గా తెల్లారలేదనమాట. అండ్ అలాగే మిన్నుని లేపాలి, అండ్ మా ఆయన్ని వెళ్ళి స్నానానికి వెళ్ళమని చెప్పాలి. అంటే వాడిని లేపడం అంటే ఫీడ్ చేసేసి మళ్ళీ మా అమ్మ దగ్గరికి మనీ తీసుకెళ్తే ఆ లోపు నా వర్క్ ఉంటే ఫినిష్ చేసుకుని అక్కడికి వెళ్ళేసి రావచ్చు అని చెప్పేసి. అమ్మ మార్నింగ్ ఈవినింగ్ నేను మా ఇంటికి వచ్చినప్పటికి కూడా అమ్మనే మార్నింగ్ ఈవినింగ్ ఇంకా వాడికి 5 months వచ్చేదాకా స్నానం చేపిస్తుంది అనమాట. అందుకే మార్నింగ్ ఈవినింగ్ అలా అమ్మ దగ్గరికి తీసుకెళ్తాం. అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి పెద్ద రిస్క్ ఏం లేదు. ఇంకా వంట అదంతా వచ్చేసి ఇక్కడే చేసుకుంటాను. అండ్ వంట అంతా అయిపోయింది కదా, కొద్దిగా అంటే మళ్ళీ నేను దేవుడి దగ్గర నుంచి వచ్చేసరికి ఇక్కడంతా గలీజ్ అయిపోతుంది కదా. సో నాన్ వెజ్ ఏం కాదు, వెజ్జే కాబట్టి సో ఇలా ముట్టుకోవచ్చు, ఇలా క్లీన్ చేయొచ్చులే, ఏం కాదులే అనేసి నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మీకు చూడ్డానికి అలా వీడియోలు మంచిగానే కనిపించి ఉండొచ్చు, కానీ వైట్ టైల్స్ కదా, దగ్గర నుంచే చాలా అగ్లీగా అయిపోయింది అనమాట. అదంతా చిట్లేసి కుక్కర్ విజిల్స్ రావడం అదంతా సరిగ్గా లేదు. సో అదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. డిషెస్ కూడా కొన్ని ఉంటే అవి వాష్ చేసేసుకుని ఇంకా వెళ్ళిపోయాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి మనీ తీసుకెళ్ళడం జరిగింది. నేను ఆ తర్వాత ఇవన్నీ వర్క్స్ ఉంటే ఫినిష్ చేసుకుని వెళ్ళాను అనమాట. అండ్ నిజంగా ఈ వీడియోలో చెప్పాలనుకున్నానండి, మనీ నాకు చాలా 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 సపోర్టివ్గా ఉన్నాడు.
ఏంటంటే మార్నింగ్ లేచిన తర్వాత వాడికి ఫీడ్ చేసేసి నేను మనీకి ఇచ్చేస్తే నేను టిఫిన్ చేసేదాకా మనీనే క్యారీ చేస్తాడు. ఆఫ్టర్నూన్కి నేను ఏదైనా కుక్ చేసేదాకా కూడా తనే క్యారీ చేస్తాడు అనమాట. మళ్ళీ అమ్మ దగ్గరికి స్నానానికి తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకుని రావడము, ఆ తర్వాత వంట ఆఫ్టర్నూన్ వంట ఏదైనా పెండింగ్ ఉన్నా అంట్లు తోమడం కానీ అదంతా చూసుకుంటాను అనమాట. కసు కొట్టడం ఒకటే చేసేస్తాను మార్నింగ్ లేచిన వెంటనే. అండ్ అలా అలా రోజు గడిచిపోతుందనమాట. సో డిషెస్ అన్నీ ఇలా వాష్ చేసుకున్నా, ఇల్లంతా ఫైనల్గా ఇలా ఉంది అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. నేను అమ్మ దగ్గర నుంచి 3 మంత్స్ వెళ్ళిపోయే లోపల మా ఇంటికి వస్తాను అనగా నేను రోజు కొంచెం రోజు కొంచెం లాగా వెళ్ళేసి క్లీన్ చేసుకొచ్చుకున్నా. ఎవ్వరి హెల్ప్ లేకుండా నేనే చేసుకున్నా అండి. అదేంటో నా చేతులతో నేను స్వతహాగా చేసుకుంటేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. నేను వచ్చేసరికి అమ్మ మిన్నుకి ఇలా స్నానం చేయించింది. ఇంకా మా నాన్న అప్పుడే నిద్ర లేచాడు. సో మనవన్ని ఎత్తుకుని అలా నిలబడింటే మిన్నుని వీడియో తీస్తూ ఉన్నా, నన్ను తీయొద్దు ఇంకా నేను నిద్రే సరిగ్గా లేదు అంటున్నారు మా నాన్న. నిన్ను కాదులే నా కొడుకుని తీసుకుంటున్నాలే అని నేను మా నాన్నతో చెప్తున్నాను అనమాట. అండ్ రోజులు నిజంగా 4 మంత్స్ అంటే ఇప్పుడు మిన్నుకి ఎలా గడిచిపోయాయా అని ఒకసారి అలా ఆలోచిస్తే నిజంగా ఎలా గడిచిపోయాయా అనిపిస్తుంది. స్టార్టింగ్లో అయితే అంత ఏం గడవలేదండి, చాలా టఫ్గానే అనిపించింది. మిన్ను రోజు రోజుకి రోజు రోజుకి కాస్త అల్లరి పెంచుతూ ఉన్నాడనమాట. నాకు అందుకే టెన్షన్ వచ్చేస్తుంది. నేను 6 మంత్స్లో కాలేజ్కి వెళ్ళేటప్పుడు అమ్మ ఎలా భరిస్తుందో, వాడిని అమ్మ క్యారీ చేయగలదో లేదో, ఇలా 1.25 లక్ష టెన్షన్స్ ఉన్నాయి నాకు. I mean నేను జాబ్ హోల్డర్ని అవ్వకపోయింటే అంత పెద్దగా ఫోకస్ చేసేదాన్ని కాదేమో, జాబ్ చేయటం వల్లే ఫోకస్ చేస్తున్నా నేను. అండ్ న్యూస్ ఛానల్కి చాలామందితో ఈ అప్డేట్స్ ఏం చెప్పట్లేదు కదా, నేను త్వరలో చెప్తానండి. మిన్నుతో ఎలా ఉంటుంది అండ్ న్యూస్ ఛానల్కి ఎలా వెళ్తున్నాను, నేను కాలేజ్కి ఎప్పుడు వెళ్తాను, బాబుని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ ఎప్పుడైనా ఒకసారి వీడియో ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. అండ్ మేము ఒక ఆటో మాట్లాడుకున్నాం అనమాట పోవటానికి రావటానికి, జస్ట్ vodibiyyam పోసేసి మళ్ళీ రావటానికి అనమాట. మిన్నుకి 4th మంతే కాబట్టి అందులో సమ్మర్ బాగా స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాడిని సఫర్ చేయదలుచుకోలేదు. అందుకే కాస్త అంటే ఆటోస్ మారడం కానీ స్కూటీస్ మీద వెళ్ళినా వాడు సఫర్ అవుతాడు కదా, అందుకోసం అనేసి మేము ఇలా మాకంటూ ఒక ఆటో మాట్లాడుకున్నాం అనమాట. అండ్ దారిలో కాఫీ తాగుతున్నాం. నాకు చాలా అంటే చాలా ఫీడ్ చేసే మదర్ని కాబట్టి ఎక్కువగా ఆకలి వేయటం కానీ ఎక్కువసేపు ఉండలేను నేను ఆకలికి ఇప్పుడైతే ప్రజెంట్, అందుకోసం అనేసి కాఫీ తాగాము. కాఫీకి ఏం కాదులే అనేసి టిఫిన్ అలా అయితే ఏం చేయలేదండి, ఓన్లీ కాఫీ తాగటం జరిగింది. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటి అంటే ఏదైనా వర్క్ ఉన్నా ఏదైనా చేయాలన్నా కాఫీ మటుకు తాగొచ్చు అనమాట. అండ్ ఫైనల్లీ పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. ఇది దిగుడు బావి అనమాట. అంటే I mean అప్పట్లో కుళాయిలు ఇలా మినరల్ వాటర్ లేనప్పుడు అందులోంచి వాటర్ని ఇలా చేదుకుని తీసుకుండే వాళ్ళు అనమాట. సో అదే మీకు అలా సింబాలిక్గా చూపించా. ఇక్కడ పెద్దమ్మ తల్లికి ఎల్లావత్తులకు వెళ్ళామన్నమాట. ఇది సిరివెల్ల మండలము, I think Sirivella Rudravaram, sorry Rudravaram మండలం ఇది. కింద ఈ విలేజ్ వస్తుంది. ఇది మా పెద్దమ్మ వాళ్ళు, మా థర్డ్ పెద్దమ్మ అండ్ మా ఫస్ట్ పెద్దమ్మ ఈ ఊర్లో ఉంటారు. అండ్ మా ఆయన బిందెతో నీళ్ళు తెచ్చేసి ఇక్కడంతా శుద్ధి చేయడానికి అన్ని క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. నేను తెచ్చిన ఐటమ్స్ Gangamma కి అండ్ అలాగే పెద్దమ్మకి ఇద్దరికి vodibiyyam పోస్తున్నా. యాక్చువల్గా ఏమైందంటే మేము ఈ సందర్భంగా చెప్పాలి అనుకున్నా అండి, మేము సెటిల్ అవ్వలేదు అండ్ ఫినాన్షియల్గా కావచ్చు, ఇంట్లోకి అన్ని ఈఎంఐ ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ తీరాలి అని చెప్పేసి మేము 2 ఇయర్స్ మినిమం గ్యాప్ అని చెప్పేసి నేను మా హస్బెండ్ ఒక అండర్స్టాండింగ్తోనే గ్యాప్ తీసుకున్నాం పిల్లల కోసము. సో చూసే వాళ్ళకి ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఆ గ్యాప్ గురించే చెప్పలేము. చెప్పినా కూడా ఇన్ కేస్ అవ్వలేదు అనుకోండి ఏమంటారు, మీరు అప్పుడైతే ఇలా ఉన్నారు అందుకే మీకు ఇప్పుడు అవ్వలేదు ఇలాంటివి చెప్తారు కదా. సో అందుకే మేము ఎప్పుడు ఎవరితో డిస్కస్ చేయలేదండి. సో అలా గ్యాప్ తీసుకుంటున్నాం. పెద్దవాళ్ళ నమ్మకం ఏంటి అంటే అమ్మవారికి కూడా ఒడి నించితే చాలా మంచిది అని చెప్పేసి, అందులో నువ్వు జర్నీస్ చేస్తున్నావు, కాలేజ్కి అప్ అండ్ డౌన్ చేస్తున్నావు కాబట్టి ఏదేదో ఏదేదో కొన్ని రీజన్స్ చెప్పటం వల్ల, సో అమ్మవారికి vodibiyyam అనుకున్న తర్వాత రీజన్ ఏదైనా అవ్వచ్చు కానీ ఒడి నించితే సరిపోతుంది కదా, ఇవన్నీ నమ్మకాలు కావచ్చు, పెద్దవాళ్ళ నమ్మకాల కోసమైనా పోద్దాంలే అనేసి మేము పోయటం జరిగిందనమాట. ఒక 2 మంత్స్ లోపే నాకు కన్సీవ్ అయ్యింది. యాక్చువల్గా నాకు అంతకు ముందు మేము ప్లాన్ చేయలేదు కాబట్టి కన్సీవ్ అవ్వలేదండి. బట్ కన్సీవ్ అయింది కాబట్టి ఆ తల్లి దయ కూడా అనేసి ఇప్పుడు మన ఎఫర్ట్ ఉండాలి అండ్ అలాగే దేవుడి మీద కూడా భారం వేయాలి అనేది నా నమ్మకం. ఏదో గాల్లో దీపం పెట్టేసి ఇది అని చెప్పేసి చెప్పకూడదు కాబట్టి నేను ఫైనల్లీ ఏం చేశానంటే అలా ఒడి నించినప్పుడు అలా మొక్కుకోమన్నారమ్మ, నేను అలా మొక్కుకున్నాను ఆ తల్లి దీవెనల వల్ల. అండ్ మేము అప్పటికే ఫినాన్షియల్ కూడా సెట్ అయిపోయామన్నమాట. సెట్ అయిన తర్వాతే వాళ్ళు చెప్పంగా చెప్పంగా నేను vodibiyyam పోసాను. ఆ తర్వాత నాకు ఓకే అయిపోయింది. ఓకే అయిపోయిన తర్వాత ఇలా అమ్మవారిని నమ్మేసి నేను మళ్ళీ వచ్చి బిడ్డతో వచ్చేసి pedhamma తల్లికి ఇలా ఒడి ఎంచక్కా ఒడి నించడం జరిగింది. యాక్చువల్గా డ్రెస్ ఎందుకు వేసుకున్నానంటే ఫీడింగ్ మదర్ని కదా, శారీలో నాకు అస్సలు కంఫర్ట్ లేదు. అందులో నేను కొద్దిగా లావ్ అయిపోయాను కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రతి బ్లౌజ్ కుట్లు ఇప్పడం ఇదంతా ఈ ప్రాసెస్ నాకు ఇబ్బందిగా ఉండింది. అందుకోసం అని చెప్పేసి నేను పంజాబీ డ్రెస్ కదా, I mean చాలా కంఫర్టబుల్ డ్రెస్ అండ్ అలాగే జర్నీ చేస్తున్నాం అండ్ అలాగే బిడ్డకి ఇబ్బందిగా ఉండకూడదు నా డ్రెస్ వల్ల, ఇవన్నీ ఆలోచించి ఇలా డ్రెస్ వేసుకున్నా. యాక్చువల్గా కింద ప్యాంట్ కూడా ఉందండి, కాస్త అది పింక్ కలర్ ప్యాంట్ కాబట్టి ఆ వాటర్ అదంతా పసుపు అవన్నీ పడి ఏమైనా గలీజ్ అయిపోతుందేమో ప్యాంట్ అని చెప్పేసి కాస్త ఊరికే అలా పైకి అన్నాను అనమాట. మళ్ళీ ఎందుకు శారీలు ఎందుకు వేసుకోలేదు, కింద ప్యాంట్ వేసుకోలేదు ఇలా అంటారు కదా ఎవరన్నా, అందుకోసం అనేసి నేను ముందే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. అండ్ అలాగే అక్కడ ఒడి నించేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత మేము ఇలా peddamma వాళ్ళ ఇంటికి వచ్చేసి ఉగ్గాని చేయించుకుని తిన్నామన్నమాట. మా ఆయనకు మా peddamma ఉగ్గాని చేసిన, మా అమ్మ ఉగ్గాని చేసినా చాలా ఇష్టం, అందుకే ఏరుకోరు చేయించుకున్నారు. అంటే మా ఆయన ఇక్కడ కూర్చుని తింటున్నారు. అంటే నేను చేశాను, peddamma అన్నీ రెడీ చేసి ఇచ్చేసింది అనమాట నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా మా పెద్ద peddamma వాళ్ళు కూడా ఇక్కడే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటారు. అందుకోసమనే peddamma పెద్దనాన్న దగ్గర కూడా వచ్చేసి వాళ్ళని కూడా పలకరించేసి ఏం చక్క వాళ్ళ కలం ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చిన్నప్పుడు చాలా మెమొరీస్ ఉండేటివి, అవన్నీ అలా నెమరేసుకుంటూ ఇంకా ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట నంద్యాలకి. ఎక్కువ లేట్ చేసే కొద్దీ మిన్నుకి సఫర్ అవ్వకూడదు అనేసి ఇంకా ఇంటికి బయలుదేరాం. ఇదండి స్టోరీ. ఆ peddamma తల్లి ఆశీస్సులు మా మిన్నుగాడి పైన కూడా ఉన్నాయి. అండ్ వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.